Yet Abraham had a right to the promise, and the promise was his, yet he had to fight to possess it. Amen. There you are.
ఆయనను వాగ్దానము అబ్రాహాము యొక్క అబ్రాహాము హక్కు కలిగి ఉన్నాడు వాగ్దానమును. వాగ్దానము అతనిది అయినప్పటికీ దాన్ని స్వతంత్రించుకుంటానికి అతడు పోరాడవలసి ఉన్నది. ఆమేన్. అక్కడే నీవు ఉన్నావు.
The believer today. Yet we're heir to all things. Yet we're heir to every spiritual blessing, every physical blessing, every blessing the Bible promises, yet you have to fight every inch of it.
ఈ దినమున విశ్వాసి మనం అన్నిటికీ వారసులమైనప్పటికీ, మనము ప్రతి ఒక్క ఆత్మ సంబంధమైన ఆశీర్వాదానికి, భౌతిక సంబంధమైన ప్రతి ఆశీర్వాదానికి, బైబిల్ గ్రంథము తెలియచేయు ప్రతి ఆశీర్వాదానికి హక్కుదారులమైనప్పటికీ, అయినప్పటికీ ప్రతి అంగుళము కొరకు నీవు పోరాటము చేయవలసి ఉన్నది.
That's the way God's got it set up. It's always been that way. You have to fight to possess what you know is your own. You have to fight to possess it. And that's what we have to do now.
ఆ విధముగా దేవుడు దాన్ని రూపకల్పన చేశాడు. అది ఎల్లప్పుడూ ఆ విధముగానే ఉండును. అది నీవు నీది అని నీవు ఎరిగిన ప్రతి దాని కొరకు నీవు పోరాటము చేయవలసి ఉన్నది. దాన్ని పొందు వరకు నీవు పోరాటము చేయవలసి ఉన్నది. అదే ఇప్పుడు మనము చేయవలసి ఉన్నది.
You say, Brother Branham, I need healing. The promise is yours. If you ever get it, you ain't gonna get it easy. I'm gonna tell you that. You're gonna have to take it away from Satan. Satan captured your health. You've got a right to go to, uh, to Satan and say, give it back. Hand it over. I come in the name of the Lord, the possessor of heavens and earth, and I'm his heir. Amen. Give it back.
నీవు చెప్తావు, సహోదరుడా బ్రెన్హాం, నాకు స్వస్థత కావాలి అని. వాగ్దానం నీదే కదా. అయితే నీవు దాన్ని పొందుకున్నట్లయితే దాన్ని సులభంగా నీవు పొందుకోలేవు. అది నీకు చెప్పబోతున్నాను. దానిని నీవు సాతాను యొద్ద నుండి నీవు తీసుకోబోతున్నావు. సాతాను నీ ఆరోగ్యమును తీసుకున్నాడు. నీవు సాతాను యొద్దకు వెళ్ళిపోయి అది తిరిగి ఇచ్చివేయ్, దాన్ని అప్పగించు. ఆకాశమునకు భూమికిని సర్వ స్వతంత్రుడైన అనగా సృష్టికర్త అయిన ప్రభు నామములో నేను వచ్చాను. నేను ఆయన వారసుణ్ణి, ఇచ్చివేయ్ అని చెప్పు.
You took my child. You got her mixed up with the wrong boy. You took my boy and mixed up with the wrong girl. I claim him.
That's right. I claim my children. I claim my brother. I claim my sister. Yes, Satan, you took them from God's house. Coaxed them out there. But I'm coming after them. I claim them.
నీవు నా బిడ్డను తీసుకున్నావు. చెడ్డ కుర్రవానితో నీవు ఆమెను కలిపివేశావు. నీవు నా అబ్బాయిని తీసుకున్నావు, చెడ్డ అమ్మాయితో కలిపివేశావు. నేను వారిని హక్కు కలిగి ఉన్నాను, హక్కు కలిగి అడుగుచున్నాను. అవునది నిజం. నా బిడ్డలు నేను హక్కు కలిగి అడుగుచున్నాను. నా సహోదరుని నేను అడుగుచున్నాను. నా సహోదరిని నేను అడుగుచున్నాను. అవును సతనా, దేవుని ఇంటిలో నుండి నీవు వారిని తీసుకుని అక్కడకు వారిని బుజ్జగించి తెచ్చావు. అయితే వారి కొరకు నేను వస్తున్నాను, నేను హక్కుతో అడుగుచున్నాను అని చెప్పు.
For why, you know, I'm an heir of all things. Amen. It's given to me. I'm an heir. I can claim everything that God promised me. Amen. There you are. Mine. How do you get it? Something you done? No, sir. It's an unmerited gift that God gave us, and it's ours. It belongs to us. Satan cannot hold it if you go to him in the, the scriptural authoritative word with faith to say it's mine. Lay it down. Amen. Glory, I like that.
సరే, నీకెలాగు తెలుసు? నేను అన్నిటికీ వారసుడను. ఆమేన్. అది నాకు ఇవ్వబడింది. నేను వారసును. దేవుడు నాకు వాగ్దానం చేసిన ప్రతిదానికి నేను హక్కును కలిగి అడుగుతున్నాను. ఆమేన్. అక్కడే నీవున్నావు. అది నాది. దాన్ని ఎలాగూ పొందుకుంటావు? నీవొకటి చేశావా? కాదండి. అది దేవుడు మనకిచ్చినటువంటి ఉచితమైన వరము. అది మనది. అది మనకు చెందినది. అది నాది. అక్కడ పెట్టు అని నీవు సాతాను యొద్దకు వెళ్ళి లేఖన సంబంధమైన అధికార వాక్యంతో విశ్వాసంతో నువ్వు చెప్పితే అది దానిని పట్టుకోలేదు. ఆమేన్. మహిమ కలుగును కాక. నేనది ఇష్టపడుతున్నాను.
Satan, you lay it down. You took it from me. You give it back because I'm serving notice on you. I've got the notice written right here on the Word. Heavens and earth will pass away, but this notice shall not. So I come with this notice to serve on you that Jesus Christ said, whatsoever I ask the Father in His name, He'll give it to me.
సతనా, నీవు దాన్ని క్రింద పెట్టు. నా దగ్గర నుండి నీవది తీసుకున్నావు. నీవు దాన్ని తిరిగి ఇవ్వు. ఎందుకనగా నీపైన అధికారిక పరిచర్య గమనికను నేనయున్నాను. ఇక్కడే వాక్యం పైన వ్రాయబడిన గమనిక నా యొద్ద ఉన్నది. ఆకాశము భూమి గతించును, అయితే ఈ యొక్క గమనిక గతించదు. కనుక ఈ గమనికను బట్టి నీకు అధికారికమైన అది చేయుటకు వచ్చున్నాను. నీకు అధికారమైనది చేయటానికి వచ్చున్నాను. అది యేసుక్రీస్తు చెప్పాడు. ఆయన నామమున నేను తండ్రిని ఏది అడిగినను ఆయన నాకు అనుగ్రహించును అను దాన్ని బట్టి.
If I say to this mountain, be moved, and don't doubt my heart, but believe that what I've said shall come to pass. I can have what I said. Lay it down.
కదలి వెళ్ళు అని నేను ఈ పర్వతం పర్వతంతో చెప్పి నా హృదయములో అనుమానించకపోతే, నేను చెప్పినది జరుగునని జరిగినట్లయితే నేనేమి చెప్పి ఉంటును? నేను అది పొందుకుంటాను, క్రింద పెట్టు అని చెప్పినది.
<laughs> That gets him started. Don't get him started, gets him running. Lay it down. Because I come with the scriptural authority. I am a believer. Get it? Yes, sir. Yes, sir.
అదే దానిని ప్రారంభిస్తుంది. అతని ప్రారంభించడం కాదు, అతన్ని తరిమివేస్తుంది. క్రింద పెట్టు. ఎందుకనగా నేను ఒక లేఖన సంబంధమైన అధికారంతో వచ్చాను. నేను విశ్వాసిని. మీకు అర్థమైందా? అవునండి, అవునండి.